ఇది కళ్ళున్న కబోదులు వైసీపీ నాయకులు. చూడండి ఎంత గ్రీన్ ఫీల్డ్ ఉందో ఇక్కడ అంతా వ్యవసాయాలు. దానికి రైతులకు కావలసిన ఎరువు వచ్చింది. దీని మీద బరకాలు ఎందుకు కప్పుకున్నారా మీరు?
ఏం పడకన్నానండి, ఏం పడకన్నాను.
వర్షం పడకుండా కప్పుకుని కూలి పనులు పెట్టుకోకుండా రైతులు వాళ్ళకి వాళ్లే కష్టంతో రోజుకో ఎకరం అరెకరం చల్లుకుంటున్నారు.
కట్టుకుని అలా ఉండొచ్చు.
జగన్మోహన్ రెడ్డి నీకు ఎక్కడ కావాలో పిండి, పులివెందుల, కడప, అనంతపూర, నీకు ఎక్కడ కావాలి? నీ 11 ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఎక్కడ పిండి కావాలో చెప్తే స్వయంగా నేను చంద్రబాబు నాయకత్వంలో వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తాను. నీ 11 నియోజకవర్గాల్లో పిండి 100కి 100% జరుగుతుంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట. కాదంటే చెప్పు. ఇది కళ్ళున్న కబోదులు వైసీపీ నాయకులు. చూడండి ఎంత గ్రీన్ ఫీల్డ్ ఉందో ఇక్కడ అంతా వ్యవసాయాలు. దానికి రైతులకు కావలసిన ఎరువు వచ్చింది. దీని మీద బరకాలు ఎందుకు కప్పుకున్నారా మీరు?
ఏం పడకన్నానండి, ఏం పడకన్నాను.
వర్షం పడకుండా కప్పుకుని కూలి పనులు పెట్టుకోకుండా రైతులు వాళ్ళకి వాళ్లే కష్టంతో రోజుకో ఎకరం అరెకరం చల్లుకుంటున్నారు.
కట్టుకుని అలా ఉండొచ్చు.
జగన్మోహన్ రెడ్డి నీకు ఎక్కడ కావాలో పిండి, పులివెందుల, కడప, అనంతపూర, నీకు ఎక్కడ కావాలి? నీ 11 ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఎక్కడ పిండి కావాలో చెప్తే స్వయంగా నేను చంద్రబాబు నాయకత్వంలో వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేస్తాను. నీ 11 నియోజకవర్గాల్లో పిండి 100కి 100% జరుగుతుంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట. కాదంటే చెప్పు.